సార్ నమస్తే సార్.
నమస్తే
సార్.
ఆ కుర్చీ తెచ్చుకో గురు. పని మీద వచ్చినావు?
నీతోటి పన్నెండు వచ్చింది సార్.
ఏందో?
బంగారం తాకట్టు పెట్టింది సార్. అయితే వాళ్ళు పోయిన వారమే నాకు 2-3 సార్లు కబురు చేశారు.
ఏడ పెట్టినావు?
మన బ్యాంకులో పెట్టిన వాళ్ళు కబురు పెట్టిండ్రు. 2 సార్లు 3 సార్లు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే నీది టైం అయిపోతుందయ్యా, బంగారం ఏలం పాట వేస్తాను, రేపు వేస్తున్నామని లాస్ట్ డేట్ చెప్పిండ్రు. బంగారం పోయేటట్టుంది, అందుకే నీ కాడికి కొద్దిగా డబ్బులు అవసరం ఉండి వచ్చింది సార్.
ఎంత కావాలి?
ఒక 2 లక్షలు కావాలి సార్.
బాబు 2 లక్షలు అంటే కష్టం కదా. ఇలా 10-20 వేలు అంటే ఏమో కానీ 2 లక్షలు అంటే
2 లక్షలు పెట్టి తెచ్చింది సార్, వడ్డీతో 2 లక్షలు అయింది.
2 లక్షలు తెచ్చిలో కరెక్టే కానీ మరి ఏమి లేకుండా, షూరిటీ లేకుండా, ఏం తనఖా లేకుండా అట్లా ఇవ్వాలి 2 లక్షలు అంటే?
నా కాడ షూరిటీ పెట్టడానికి ఉన్న బంగారం దాంట్లో పెట్టింది సార్.
కరెక్టే స్వామి. ఇప్పుడు 10,000 20,000 అంటే ఏదో ఇస్తాం కానీ 2 లక్షలు అంటే ఊరినే ఎవరు లేకుండా ఎట్లా ఇస్తారు? నువ్వు రెండు షూరిటీ పట్టరా చూద్దాం.
నీకు 4-5 నెలలు ఇస్తా సార్.
నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ షూరిటీ అయితే కావాలి.
షూరిటీ నన్ను నమ్మి ఎవరు వస్తారు సార్ ఇవాళ?
మరి ఎవరైనా తీసుకురావాలి. మరి నేను అట్ట నీకే నమ్మకం లేదు, నేను ఎట్ట ఇవ్వగలుగుతా?
సరే సార్ మరి
తీసుకురా, తీసుకొస్తే చూద్దాం.
చూస్తే ఎవరన్నా ఒకసారి నన్ను చూడరాదండి.
ఓకే, చూస్తాను చెప్తున్నా, అది పట్టుకురా ఎవరినన్నా చూద్దాం అంటున్నాను.
నీకు టైం కరెక్ట్ 6 నెలలు కడదు సార్, నా మాట ఒక్కసారి.
ఇవ్వకుంటే ఎవరబ్బ సొమ్ములే కానీ నువ్వైతే షూరిటీ పట్టరా.
ఇంకెవరినన్నా దోమలాడుకోవాలి మరి, అది టైం లేదు రేపేనంటున్నారు.
తీసుకురా తీసుకురా, అందుకే నీకు తీసుకురా, నీ అవసరం కానీ తీసుకురా, డబ్బులు కావాలంటే తీసుకురా షూరిటీ.
ఆయన ఎవరు మళ్ళీ దోమలాడుకుంటే రేపు టైం అయిపోయేటట్టుంది కదా సార్.
లేదు స్వామి, షూరిటీ లేదు నేను ఏది వేయలేను. ఎవరైనా తీసుకురా చూద్దాం.
సరే సార్ మరి.
ఓకే.
అన్నా నమస్తే.
నమస్తే. ఏ బాగున్నావా అన్నా?
బాగున్నావా? బాగున్నా.
చెప్పు, ఏం సంగతి?
ఏం లేదన్న, అంత మామూలు.
ఆహా ఆహా, ఎక్కడికి వెళ్తున్నావు కదా?
యాడికి లేదు, కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి.
అవునా? ఆ,
బ్యాంకులో బంగారం ఒకటి ఉంది, రేపు ఏలంపాటకు వచ్చింది అది.
ఆ, ఉమ్,
మరి రెడ్డి గారి కాడికి పోతే ఒక 2 లక్షలు కావాలి అవసరం ఉందని పోయినా, నాకు సుట్టి అయితే నేను ఎత్తా లేకపోతే ఏనని అంటుండు.
ఆ, ఆహా.
మరి సుట్టి వాళ్ళ కోసమే చూస్తున్నా, నువ్వేమన్నా ఒకళ్ళ సుట్టి ఉంటున్నంటే జామీను.
అబ్బో, సురుటి అంటే కొద్దిగా ఇబ్బంది. నే
బంగారం పోయేటట్టుందన్న.
కరెక్టే కానీ సురుటి కొంచెం ఇబ్బందే. ఎందుకంటే నువ్వు కట్టలేదనుకో నేను కట్టాల్సి వస్తుంది.
నీ కరెక్ట్గా 6 నెలలు నేను కడతాను, నీ మాట పోనీనన్నాను నేను.
కరెక్టే, నువ్వు కట్టకపోతే నేను కట్టాల్సి వస్తుంది అంటున్నా.
అంతకాడికి రానేనుగా నేను.
ఈ
ఒక్కసారి చూడరాదు, బంగారం చూస్తే రేటు పెరిగింది, రేపా పోయేటట్టుంది, ఏలం పాటేస్తున్నా అంటుండు. ఇప్పుడు మన పరువు పోయిద్ది, బంగారం పోయిద్ది.
నువ్వు ఇచ్చాడువే, నువ్వు ఒకవేళ ఇయ్యకపోతే నేను కట్టాల్సి వస్తుంది అంటున్నా.
నిన్ను అంతకాడికి నేను రానేను అంటున్నాగా, నేను నీకు మాట పోనేను, నేను తప్పనిసరి తీసుకొచ్చి ఇస్తాను నేను.
బా నన్ను ఇబ్బంది పెడుతున్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావు.
ఒక్కసారి చూడు, ఇబ్బంది అయితే లేదు.
ఆయన ఖచ్చితమైన మనిషి, నువ్వు కట్టకపోతే నన్ను కట్టమంటాడు.
ఖచ్చితం కాబట్టే సుల్టీ తీసుకురాపోయి ఉన్న జామీన్ పెట్టుకో అంటుండు. ఒక్కసారి చూడన్నా,
ఏం బంగారం అంటున్నావు కాబట్టి ఇక కొంచెం మనసు మెత్తబడుతుంది.
బంగారం అన్న, బంగారం పోయేటట్టుంది.
సరే పద, ఇద్దరం కలిసి పొద్దు చెప్దాం పద, నేను చెప్తా పద.
ఇద్దాం మరి, సంతోషం అన్నద్దా.
ఓకే పద. నమస్కారం రెడ్డి గారు.
నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే రెడ్డి గారు.
ఏం సంగతి?
ఏం లేదు, జామీను దారిని తీసుకురా అంటే కదా, అగో మొన్ననే పట్టుకొచ్చిన,
ఆహాహా,
మనోడు మంచి తెలిసినోడే, ఏదో మీరు బంగారం పోతుందంట, 2 లక్షలు కావాలంట.
కరెక్టేలే కానీ ఇస్తా. ఆయన ఇవ్వకుంటే మాత్రం నిన్ను గట్టిగా పట్టుకోడు చెప్పు, నువ్వే చేయాలి. అది
ఇస్తాడు.
ఆయన ఇస్తాడు అనేది నాకు సంబంధం లేదు. ఇయ్యలేదు అనుకో నువ్వు ఇవ్వాలి. అట్లయితే ఇస్తా.
అదేనండి ఆ మాట చెప్పిండు, జామీన్ నేను ఇస్తా, కాకపోతే నా పేరు మీద రాసుకోరి, ఆయన ఇవ్వకపోతే నేనే ఇస్తా, ఆ కాగితం నా పేరు మీద రాసుకోరి.
ఓకే ఓకే
నువ్వు మాత్రం అనుకున్న టైం తప్పకుండా ఇవ్వాలా. చూసావు ఎంత గట్టిగా మాట్లాడుతుండో, నువ్వు నేను కట్టాల్సి వస్తుంది.
నేను అనుకున్న టైం తీసుకొచ్చి ఇస్తాను.
సరే అండి రెడ్డి గారు,
సరే మరి ఓకే, నేను చెప్తున్నా కదా, ఆయన ఇవ్వకుంటే నువ్వు ఇవ్వాల్సి వస్తుంది, నిన్ను నిలేస్తా.
నేను రాసిస్తా లేదు కాగితం, ఓకేనండి.
అది అయిపోయి. ఓకే, డబ్బులు కడతా అని చెప్పి తోడు పత్తా లేడు. సాంబా, ఏ సంగతి మరి?
సార్ నమస్తే సార్. సార్
డబ్బులు టైం అయింది, డబ్బులు ఇంకా కట్టలేదు.
డబ్బులు ఒక వారం 10 రోజులు ఆగండి సార్.
అదేంటా, ఆ తీసుకునేటప్పుడు ఏం మాట్లాడినా ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు?
అందుకే నేను ఒక వారం 10 రోజులు ఆగి తీసుకొచ్చి ఇచ్చా సార్.
ఒక వారం 10 రోజులు సార్.
వారం 10 రోజులకి 20 10 రోజులు ఏం నాకు కలవదు, ఆ డబ్బులు కావాలి ఏమంటే.
మరి అట్లా మాట్లాడి
మరీ అట్లా మాట్లాడితే ఎట్లా సార్? కొద్దిగా మొహం చూడకుండా మాట్లాడగలను సార్.
సరే ఇప్పుడు ఆయన మాట్లాడుతా ఉండు.
సరే సార్.
సార్.
ఏ సంగతి? ఆయన సాంబయ్య టైం దాటిపోయింది, డబ్బులు ఎడుతున్నామో ఇప్పుడు నాకు వాళ్ళు లేవు, 5 రోజులు ఆగాలి ఐదని మాట్లాడుతున్నది.
అవునండి.
అరే అలాంటి
ఇచ్చేవాడిని.
నేను ఆ రోజే చెప్పినా మిమ్మల్ని సూచి పెట్టింది ఎందుకంటే ఆయన నమ్మలేకనే మిమ్మల్ని సూచి పెట్టింది. ఇలా 5 రోజులు ఆగాలి, మా నాకాడైతే ఇప్పుడు లేవు అని ఖచ్చితంగా మాట్లాడుతుంది ఏంది?
అయ్యో, మీరు కాల్ చేసి అలా అన్నాడా? అట్లా అనకూడదే.
ఒకసారి నువ్వు కనుక్కొని చూడు, నాకైతే డబ్బులు కావాలి.
సరే, నేను ఒకసారి
ఫోన్ చేస్తూ ఉండండి మరి.
అది కనుక్కో మరి.
ఓకేనండి.
అన్నా అన్నా నమస్తే.
సామానా
అన్నా నమస్తే.
రెడ్డి గారు ఫోన్ చేస్తే లేట్ అయిద్దన్నావు అంట కదా.
అన్నా నాకు రెడ్డి గారు చేసిండు కానీ అన్న వారం 10 రోజులు ఆగమన్నా. ఆయన ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నా, మాట్లాడుతుంటే
ఇంక నేను కూడా ఏం చెప్పలేకపోయినా.
అట్లా కాదన్నా, అనుకున్న టైంకి ఇచ్చేయాలి కదా.
ఇచ్చేయాలి కానీ నా కాడ
ఏం లేవు అన్న, మరి ఇంకేం చేసుకుంటావు చేసుకోండి అన్న.
అట్లా అంటే ఎట్లా? ఇప్పుడు నువ్వు కట్టకపోతే నేను కట్టాలి కదా.
మరి ఒక 10 రోజులు ఆగమంటున్నా
అన్న.
నీకు అది కాదు పద్ధతి కాదులే, టైం ప్రకారం వేయలేదు కాబట్టి ఇక నేను కట్టాల్సి వస్తుంది.
మీ ఇష్టం అన్న,
ఏం చేసుకుంటావు చేసుకోండి.
అదేంది సామానా?
నమస్తే మామ.
నమస్తే నమస్తే.
ఏంటంటే మామ, ఏంది డల్గున్నావు ఏంటి?
ఏం లేదు, ఒక్కతనికి షూరిటీ పెట్టినా.
ఎవరికి పెట్టినా షూరిటీ?
అదే మన తెలిసిన వాడే సాంబయ్యకి పెట్టినా.
పెట్టకూడదని తెలుసుగా మా నీకు, షూరిటీ ఎందుకు పెట్టినావు?
తెలుసులే గానీ మనోడు బతులాడితే పెట్టినా.
ఎవరైనా?
మన సాంబయ్య చెప్తున్నా.
సాంబయ్య నాకు తెలుసుగా సాంబయ్య.
తెలుసు.
చేసిండు సాంబయ్య?
ఏమో, ఏం చేసుకుంటో చేసుకోపోండి అంటు.
నాకు చెప్పు నెంబర్ చెప్పు, నేను ఫోన్ చేస్తాను.
హర హర శివనే అరుణాచలనే అన్నామలయే.
సార్ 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 నమస్తే సార్.
నమస్తే నమస్తే సాంబయ్య, ఎక్కడున్నావు?
నేను ఇక్కడ బయట ఉన్నా సార్.
ఏంది మా మామ నేను అడ్డం పెట్టి 2 లక్షల రూపాయలకి షూరిటీ పెట్టినావు అంటే పైసలు ఇట్లేదంటే ఏంది సంగతి?
అవును సార్, అవును సార్.
ఏంది అసలు, ఏంది నువ్వు ఏమనుకుంటున్నావు అసలు? పెద్ద మనిషి ఎట్లా నువ్వు అడ్డం పెడతావు 2 లక్షలకి?
సరే సార్, ఇస్తా సార్, ఇస్తా సార్.
ఇదంతా కాదు, నువ్వు సాయంత్రం లోపు ఇస్తున్నా ఇచ్చిన ఇచ్చకుండా అంటే బాగుండే చెప్తున్నా.
సరే సరే సార్.
తమాషాలు చేస్తున్నా?
సరే సార్, సరే సార్.
రైట్ మరి.
సరే సార్.
వామ్మో అల్లుడు, ఈయనంత గట్టిగా మాట్లాడినావు.
ఏంది గట్టిగా మాట్లాడకపోతే ఏంది భయమా?
ఆయన ఇవ్వకపోతే నేను కట్టాల్సి వస్తుంది.
ఏం కాదు, సాయంత్రం లోపు చేయకపోతే ఆడి సంగతి చూస్తా అనుకుంటున్నావా?
వామ్మో, నాకు భయం అవుతుంది అల్లుడు.
లే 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 లే, భయపడేది లేదు మా, నేనున్నా నీకెందుకు, నేనున్నా, నువ్వు భయపడకు. ఎందుకేడు చూస్తావాడి సంగతి ఏందో, మనం అంటే ఏమనుకుంటుండు?
అంతేనా?
హలో అన్నా.
అన్న.
అన్నా అన్నా నమస్తే అన్న.
నమస్తే, చెప్పమ్మా.
మన ఇంటికి పోయినా అన్న, నువ్వు డబ్బులు వదిలికి ఇచ్చొచ్చినా?
మా ఇంటికి పోయినవా?
అవునన్నా, మన ఇంటికే పోయినా.
డబ్బులు ఎదురుకి ఇచ్చినవా?
డబ్బులు వదిలికి ఇచ్చొచ్చిన అన్న.
సరే, సంతోషం.
ఆ 2 లక్షలు ఇవాళకి ఇచ్చొచ్చిన.
సరే సరే.
సరే.
సామా ఇంట్లో డబ్బులు ఇచ్చొచ్చిందంట.
వచ్చిందంట. మరి ఏమనుకుంటున్నాము మనం అంటే, జాగ్రత్త, మళ్ళీ ఇలాంటి పనులు చేయొద్దు మామ, ఇలాంటి తప్పులు చేయొద్దు, మధ్యలో అడ్డం ఉండి పైసలు ఇప్పేయద్దు. మంచోడు అంటే వాడికి సాయం చేయి, కానీ ఇట్లా మధ్యలో ఉండి పొరపాటు చేసుకోవద్దు, ఓకేనా?
ఓకే.
సరే మరి.
మంచివారని నమ్మి మంచితనంతో సాయం చేస్తే ఇలా మధ్యలో ఉంటే ఎన్నో ఇబ్బందులు జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా అలా అవతల వ్యక్తి ఎలాంటి వారో గమనించి మన తాహతకు మించకుండా సాయం చేయాలి తప్ప ఇలా తాహతకు మించి సాయం చేస్తే ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ సందేశాన్ని మీకు అందించేందుకు ఈ చిరు ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.